సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
అంగన్వాడీకి వెళ్ళిన పిల్లాడు అదృశ్యమయ్యాడు. రెండు రోజుల తర్వాత శవమై కనిపించాడు. ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. ప్రకాశం జిల్లా లింగోజీపల్లిలో ఓ చిన్నారి అదృశ్యమైన ఘటన అందరికీ తెలిసిందే. ఆ చిన్నారి కోసం కన్న తల్లిదండ్రులు గుండెలు అవిసేలా రోదించారు. తమ బిడ్డ ఏమైపోయాడు, అంగన్వాడీకి వెళ్ళిన బిడ్డ కనిపించలేదు అంటూ గుండెలు బాదుకుంటూ ఏడ్చారు. పోలీసుల దగ్గరికి పరుగులు పెట్టారు. మిస్సింగ్ కేసు కూడా పోలీసులు ఫైల్ చేశారు. బాలుడు కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అయితే సూరేపల్లిలో ఈ చిన్నారి శవమై కనిపించటం ప్రతి ఒక్కరిని అవాక్కైపోయేలా చేసింది, కన్నీళ్లు పెట్టేస్తోంది. అసలు చిన్నపిల్లల్ని ఎందుకు అంత దారుణంగా చంపుతున్నారు? ఇక్కడ ఎవరో చంపారు అనటానికి పలు అనుమానాలు రావటానికి కారణం ఏంటంటే, ఆ చిన్నారి ఎలా అయితే చనిపోయి ఉన్నటువంటి ప్రాంతం ఉందో ఆ చిన్నారి రెండు కాళ్ళు కూడా, లక్షిత ఆ చిన్నాడు పేరు, ఆ కాళ్ళు రెండు కట్టేస్తున్నాయి. దీంతో ఎవరో చంపేశారు అని ఆ చిన్నోడు మృతిపైన పలు అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఒక రకంగా కనిపించకుండా పోయినటువంటి కొడుకు మళ్ళీ తిరిగొస్తాడు అంటూ ఆ తల్లిదండ్రుల్లో అప్పటి వరకు ఉన్న ఆశ, మరొక వైపు కళ్ళ నిండా గుండెల నిండా బాధ, ఇదంతా కూడా బిడ్డ కోసం ఎదురుచూపులు, ఇవన్నీ ఒకవైపు నడుస్తూ ఉంటూనే రెండు రోజులు ఆ బిడ్డ మరొక ప్రాంతంలో శవమై కనిపించటం, అది కూడా కాళ్ళు రెండు కట్టేసి ఉండటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని గుండెలు తరుక్కుపోయేలా చేస్తోంది. చాలా వరకు మనం చూస్తున్నాం, ఎవరు ఎవరి మధ్య నెలకొంటున్నటువంటి కక్షలు పగలకు పిల్లలు బలైపోతున్నారు. పసిపిల్లల పైన ఏంట్రా మీ ప్రతాపం, అసలు ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. పిల్లల్ని చూస్తే ఎవరికైనా ముద్దాడాలనిపిస్తుంది, వాళ్ళకి ఏమైనా ఇష్టమైనవి కొనివ్వాలనిపిస్తోంది, కాసేపు వాళ్ళని చూస్తే మనసుకు మనకి ప్రశాంతత అనిపిస్తోంది. కానీ కుటుంబాల మధ్య నెలకొంటున్న కక్షలు కావచ్చు, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, అక్రమ అంటే వివాహేతర సంబంధాల విషయాలు కావచ్చు, ముందుగా మీ కక్షలు తీర్చుకోవటానికి పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. చాలా చోట్ల చూస్తున్నాం, పెద్దవాళ్ల పైన ఉన్నటువంటి పగ కక్షలకు పసిపిల్లల ప్రాణాలు తీయాలి అనుకోవటం ఎంత దుర్మార్గపు ఆలోచన, చాలా బాధాకరం. ఇక్కడ కూడా ఈ బిడ్డ కనిపించకుండా పోయాడు అంటే అంగన్వాడికి రోజు వెళ్ళే వచ్చే ప్రాంతమే. పిల్లలకి మామూలుగా ఒక మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకి ఇప్పుడు నాలెడ్జ్ వస్తుంది, ఒక స్కూల్కి పంపిస్తే తిరిగి వచ్చేయగలుగుతారు. అలాంటిది స్కూల్కి వెళ్ళిన పిల్లలు మళ్ళీ ఇంటికి తిరిగి రాకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అనేక రకాలుగా మైండ్లో మనకి అనేక రకాలుగా చాలా చాలా ప్రశ్నలు, చాలా అనుమానాలు కూడా బుర్ర నిండా వస్తాయి. ఇంకా పిచ్చెక్కిపోతుంది పిల్లలు కనిపించకుండా పోయారు అంటే. ఒక గంట గడియ కనబడకపోతేనే పిల్లల కోసం తల్లిదండ్రులు అల్లాడిపోతాం. అది ఎవరు అని కాదు, అందరం అసలు మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ పిల్లలు అనేటప్పటికీ ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది. వాళ్ళని చూస్తే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చేసే అల్లరి కావచ్చు, వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు కావచ్చు, భలే మాట్లాడుతున్నావు ఇట్లా మనం బుజ్జగించడమో లేకపోతే ఏదైనా కొనివ్వడమో చేస్తాం. అలాంటిది కొంతమంది క్రూరమైనటువంటి మనసు, మనిషి రూపంలో ఉన్న మృగాలుగా మారిపోతున్నారు కొంతమంది. ఈ కక్షలు కార్పణ్యాల కోసం పిల్లల్ని ముందు బలి చేస్తున్నారు. బలి తీసుకుంటున్నటువంటి దృశ్యాలు చాలా భయానకంగా అనిపిస్తున్నాయి. ఎక్కడ సెక్యూరిటీ? రోడ్డు పైకి వెళ్తే పెద్దవాళ్ళకి లేదు, ముసలి వాళ్ళకి లేదు, ఆడవాళ్ళకి లేదు, ఆఖరికి పిల్లల ప్రాణాలకు కూడా ఇప్పుడు సెక్యూరిటీ లేనటువంటి పరిస్థితిలోనికి మనం వచ్చేసాం. ఎక్కడో ఏదో కుటుంబాల మధ్య లేకపోతే భార్యాభర్తల మధ్య విభేదాలు కావచ్చు, ఇంకొకరితో జరుగుతున్నటువంటి అక్రమ సంబంధాలు కావచ్చు, వీళ్ళు వాళ్ళపైన, ఆ కుటుంబాలపైన, ఆ వ్యక్తులపైన కక్ష తీర్చుకోవాలి అనుకుంటే మొదటగా పసిపిల్లల్ని బలి తీసుకుంటున్నారు. పసిపిల్లలు అని చూడకుండా చిన్న పిల్లల్ని హత్యలు చేస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు మనం అసలు ఈ సమాజం ఎటుపోతోంది, ఏం జరుగుతోంది సొసైటీలో, ఇంత భయంకరమైన వార్తలు వినాల్సి వస్తుంది. రోజు తెల్లవారేసరికి ఎక్కడో చోట జరుగుతున్న నేరాలు, ఆ నేర ప్రవృత్తి చూస్తుంటేనే భయం వేస్తోంది. సీరియల్ కిల్లర్స్ అనేవాళ్ళం, కానీ ఇప్పుడు మనుషులు మన మధ్య తిరుగుతున్నారు, మనతోనే ఉంటున్నారు సొసైటీలో. ఒక చిన్న పాపను చూశారు కదా, ఐదు సంవత్సరాల పాపని పిన్నే చంపేసింది. మళ్ళీ వచ్చి డ్రామాలాడి ఆ కుటుంబ సభ్యులతో పాటు తాను కూడా తల్లడిల్లిపోతున్నట్టు యాక్ట్ చేసి బోరును విలపించింది. ఇంత డ్రామాలు, ఇంత నాటకాలు ఆడుతున్నారు. అసలు ఎంత దారుణాతి దారుణంగా తయారవుతున్నాయి కొన్ని వ్యవస్థలు. అసలు సొసైటీ ఏమైపోతుందని భయమేస్తోంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఈ చిన్నారి లక్షిత్ కూడా ప్రకాశం జిల్లా లింగోజీపల్లిలో తను అదృశ్యమయ్యాడు. అంగన్వాడీకి వెళ్ళి తిరిగి ఇంటికి రాలేనప్పుడు ఆ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, గ్రామం కూడా ఆ పిల్లాడు కోసం వెతుకులాట మొదలుపెట్టింది. పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో బాలుడు మిస్సింగ్ కేసు ఫైల్ అయింది. ఆ చిన్నారి ఆచూకీ కోసం వెతుకులాట మొదలైన క్రమంలోనే మరొక చోట ఆ సూర్యపల్లి అనే ప్రాంతంలో ఆ బాలుడి శవమై కనిపించడం, కాళ్ళు రెండు కట్టేసి ఉండటం పలు అనుమానాలకు తావిస్తోంది. సోషల్ మీడియాలో ఈ చిన్నారి ఫోటోలు, ముందు ఆ బాబు బ్రతికున్నప్పుడు ఉన్న ఫోటోలు, తర్వాత శవమై కనిపించినప్పుడు ఆ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో ఈ రెండు ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భయమేస్తోంది ఇలాంటి వార్తలు విన్నప్పుడు. ఏం చెప్పాలి, ఏం చెప్పడానికి కూడా మాటలు రావటం లేదు. ఎక్కువ శాతం ఆర్థిక పరమైనటువంటి గొడవలు కావచ్చు, అక్రమ సంబంధాలకు సంబంధించిన గొడవలు కావచ్చు, ఇవే ప్రధానంగా నేర ప్రవృత్తికి దారి తీస్తున్నటువంటి అంశాలుగా మనకు తేలుతోంది. చాలా చోట్ల చూస్తున్నాం ఇప్పటికీ చిన్న పిల్లల్ని చంపేస్తున్నటువంటి పరిస్థితులు. కొన్ని కొన్ని వ్యవహారాల్లోనైతే భర్తను వదిలించుకోవడానికి భార్య పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలనుకుంటుంది. అలాగే ఇంకొకరు వ్యామోహంలో ఉన్నటువంటి ఆ మగాడు పిల్లల్ని, భార్యని వదిలించుకోవటానికి హత్యలు చేస్తున్నారు. లేకపోతే ఈ ప్రేయసి, ప్రియుడు ఇలాంటి వ్యవహారాలు, లేకపోతే ఆస్తి తగాదాలు, భూముల విషయంలో జరుగుతున్న తగాదాలు, ఇంటికి సంబంధించి జరుగుతున్న తగాదాలు, ఇలా వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఆస్తుల పంపకంలో జరుగుతున్న విభేదాలు, ఇవే ప్రధాన కారణంగా పిల్లల్నేంటి మనుషుల్ని ప్రతి ఒక్కరిని బలి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఏది ఏమైనా ఇది చాలా ఘోరం. ఇలాంటి ఘటనలపైన మీరేమంటారు? ఎక్కడ మార్పు రావాలంటారు? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.